నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం ఇమాం సాబ్ గారి వెనుక నమాజ్ చదివేటప్పుడు రకాత్లు మిస్ అయితే ఏ విధంగా చదవాలి అంటే, ఒక్కొక్కసారి మనం ఆలస్యంగా వస్తూ ఉంటాం కదా నమాజ్కు. అప్పుడు ఒకవేళ రకాత్ అయిపోయింది అనుకోండి, అది ఏ నమాజ్ అయినా కానివ్వండి, ఫజర్, జోహర్, అసర్, మగ్రిబ్, ఇషా, ఏ నమాజ్ అయినా కానివ్వండి, అందులో ఒకవేళ రకాత్లు అయిపోయిన తర్వాత మనం వచ్చామనుకోండి, రకాతు ముల్సాబ్ గారు ఇమాం సాబ్ గారు చదివించేశారు, అప్పుడు మనం వచ్చామనుకోండి, రెండో రకాత్లో కానివ్వండి, మూడో రకాత్లో కానివ్వండి, నాలుగో రకాత్లో కానివ్వండి, సరేనా, అప్పుడు మనం వచ్చామనుకోండి, అప్పుడు మనం మిగిలిన రకాత్లు ఏ విధంగా చదవాలి అంటే ఎన్నైతే మన మిస్ అయ్యాయో అవి మనం ఏ విధంగా చదవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహోదరులారా, ఈ డౌట్ చాలా మందికి ఉంటుందండి, కానీ చాలా మంది చెప్పరు, వారికి ఏ విధంగా తోస్తే ఆ విధంగా చదువుకుంటూ ఉంటారు. అయితే సహోదరులారా, ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వింటేనే మీకు మీ యొక్క కన్ఫ్యూజన్ అనేది దూరం అవుతుంది. అయితే సహోదరులారా చూడండి, మనం మొట్టమొదటగా ఫజర్ నమాజ్ నుండి స్టార్ట్ చేద్దాం. నేను అన్ని నమాజ్ల పద్ధతి నేను చెప్తాను. అది 2 రకాత్ల కానివ్వండి, లేదా 3 రకాత్ల నమాజ్ కానివ్వండి, లేదా 4 రకాత్ల నమాజ్ కానివ్వండి, అన్ని నమాజ్ యొక్క పద్ధతి నేను చెప్తాను. అయితే మొట్టమొదటిగా ఫజర్ నుండి స్టార్ట్ చేద్దాం. ఫజర్ నమాజ్లో ఒకవేళ మనం ఆలస్యంగా వచ్చామనుకోండి, మనం మస్జిద్కు వచ్చిన తర్వాత అప్పటికి ఇమాం సాబ్ గారు ఒక రకాలు చదివించేశారు, అంటే ఇమాం సాబ్ గారు రెండో రకాత్లో ఉన్నారు, అప్పుడు మనం వచ్చామనుకోండి, అప్పుడు మనం జాయిన్ అయితే ఏ విధంగా చదవాలి అంటే సహోదరులారా చూడండి, అప్పుడు మనం రెండో రకాత్లో అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోవాలి, సరేనా. కట్టుకున్న తర్వాత సనా చదవకూడదు, ఏది చదవకూడదు. ఇమాం సాబ్ గారు ఏదైతే చదువుతున్నారో అదే మనం శ్రద్ధగా వింటూ ఉండాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు రుకు సజ్దా చేసిన తర్వాత కూర్చుంటారు కదా, అప్పుడు మనం కూడా కూర్చొని ఆ తర్వాత కేవలం అత్తహియాత్ ఒక్కటే చదవాలండి. అత్తహియాత్ ఒక్కటే చదవాలి, చదివి నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఇమాం సాబ్ గారు అత్తహియాత్ చదువుతారు, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా మొత్తం చదివిన తర్వాత సలాం చేస్తారు కదా, ఒక్క సలాం చేసిన తర్వాత మీరు లేవాలి, అల్లాహు అక్బర్ అని లేవాలి. ఎందుకంటే మీది ఒక రకత్ మిస్ అయింది కదా, అది మీరు కంప్లీట్ చేయాలి కదా. కాబట్టి ఇమాం సాబ్ గారు ఒక్క సలాం చేసిన తర్వాత మీరు లేవాలి, అల్లాహు అక్బర్ని లేవాలి. లేచిన తర్వాత మీరు రకాత్ కట్టుకొని సనా చదవాలి, అర్థమైందా? సనా చదవాలి. ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదవాలి, ఆ తర్వాత సూర్య ఫాతిహా చదవాలి, ఆ తర్వాత జమ్ సూరా చదవాలి. వేరే ఏ సూరా అయినా మీరు చదవచ్చు. ఆ తర్వాత మీరు రుకు చేయాలి, ఆ తర్వాత 2 సజ్దాలు చేయాలి, ఆ తర్వాత మీరు కూర్చోవాలి, అర్థమైందా? కూర్చున్న తర్వాత అత్తహియాత్ చదవాలి, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా మొత్తం చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. మీది ఒకవేళ ఒక రకాత్ మిస్ అయితే ఈ విధంగా నమాజ్ చేయాలి. ఫజర్ నమాజ్లో గుర్తుంచుకోండి, ఫజర్ నమాజ్లో ఒక రకాత్ మిస్ అయితే ఈ విధంగా చదవాలి. అదే ఒకవేళ మీరు ఫజర్ నమాజ్లో 2 రకాత్లు మిస్ అయ్యాయి అనుకోండి, అంటే రెండవ రకాత్లో కాయిదాలో ఉన్నప్పుడు మీరు వచ్చారనుకోండి, ఇమాం సాబ్ గారు కాయిదాలో లాస్ట్ కాయిదాలో కూర్చుంటారు కదా, అప్పుడు మీరు వచ్చారనుకోండి, అప్పుడు మీది ఎలాగో రకాత్ అనేది కౌంట్ కాదు కదా, మీ రకాత్ అనేది మిస్ అయినట్టే, 2 రకాతులు కూడా మిస్ అయినట్టే. కానీ జమాత్ యొక్క సవాబ్ దొరకాలి కాబట్టి, జమాత్ యొక్క పుణ్యం దొరకాలి కాబట్టి మీరు ఏం చేయాలి అంటే, ఇమాం సాబ్ గారు కాయిదాలో కూర్చున్నప్పుడే మీరు ఏం చేయాలి అంటే అల్లాహు అక్బర్ అనాలి, రకాత్ కట్టుకోకూడదు. గుర్తుంచుకోండి, రకాత్ కట్టుకోకూడదు.
అల్లాహు అక్బర్ అని డైరెక్ట్ కూర్చోవాలి. కూర్చున్న తర్వాత కేవలం అత్తహియాత్ ఒక్కటే చదవాలి. అత్తహియాత్ ఒక్కటే చదివి మీరు నిశ్శబ్దంగా ఉండాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు మొత్తం చదివిన తర్వాత సలాం చేస్తారు కదా, ఒక్క సలాం చేసిన తర్వాత మీరు అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత మీరు ఏ విధంగా అయితే సొంతంగా చదువుకునేటప్పుడు రెండు రకాల ఫర్జ్ ఏ విధంగా అయితే చదువుకుంటారో ఫజర్ నమాజ్ అదే విధంగా చదువుకోవాలి. ఇమాం సాబ్ గారి వెనుక కాకుండా మీరు సొంతంగా ఏ విధంగా అయితే నమాజ్ చదువుకుంటారో రెండు రకాల ఫర్జ్ అదే విధంగా చదువుకోవాలి. అర్థమైందా? అంటే సనా చదవాలి, ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి, ఆ తర్వాత సూర్య ఫాతిహా జమ్ సూరా చదివి, ఆ తర్వాత రుకు రెండు సజ్దాలు చేసి, ఆ తర్వాత మళ్ళీ అల్లాహు అక్బర్ లేవాలి, ఆ తర్వాత మళ్ళీ సూర్య ఫాతిహా జమ్ సూరా చదివి, మళ్ళీ రుకు సజ్దా చేసి, ఆ తర్వాత కూర్చోవాలి. కూర్చొని అత్తహియాత్ చదవాలి, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా మొత్తం చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. అర్థమైందా? అయితే ఇక్కడి వరకు మనం ఫజర్ నమాజ్ యొక్క పద్ధతి మనకు తెలిసింది. సహోదరులారా, ఇప్పుడు మనం మగ్రిబ్ నమాజ్లో ఒకవేళ రకాత్లు మిస్ అయితే ఏ విధంగా చదవాలి అనేది మనం తెలుసుకుందాం. మగ్రిబ్ నమాజ్లో ఒక రకాత్ మిస్ అయింది అనుకోండి, ఇప్పుడు మనం వచ్చాము అంటే ఇమాం సాబ్ గారితో రెండు రకాత్లు మనకు దొరుకుతాయి కదా, మిగతా ఒక రకాత్ మనం చదవాలి కదా. అయితే అది ఏ విధంగా చదవాలి అంటే మీరు రెండు రకాతులు అయితే ఇమాం సాబ్ గారితో చదువుతారు కదా, రెండో రకాత్లో మీరు కూర్చున్నప్పుడు కేవలం అత్తహియాత్ ఒక్కటే చదవాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఒక్క సలాం చేసిన తర్వాత మీరు అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత సనా చదవాలి, ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి, సూర్య ఫాతిహా చదివి, ఆ తర్వాత జమ్ సూరా చదివి, మళ్ళీ రుకు చేసి రెండు సజ్దాలు చేసి ఆ తర్వాత మీరు కూర్చోవాలి. అర్థమైందా? మగ్రిబ్ నమాజ్లో నేను చెప్పింది మగ్రిబ్ నమాజ్లో కూర్చోవాలి. కూర్చొని అత్తహియాత్ చదవాలి, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. ఒక రకాత్ మిస్ అయితే ఈ విధంగా చదవాలి. అదే ఒకవేళ మగ్రిబ్ నమాజ్లో రెండు రకాతులు మిస్ అయ్యాయి అనుకోండి, రెండు రకాతులు అయిపోయినాయి, అప్పుడు మీరు వచ్చారు అంటే లాస్ట్ రకాతులో మీరు వచ్చారు, మిగిలిన రెండు రకాతులు ఏ విధంగా చదవాలి అంటే సహోదరులు చూడండి, మీరు ఇమాం సాబ్ గారితో ఆఖరి రకాత్లో జాయిన్ అయిన తర్వాత మీరు తహియాత్లో కూర్చుంటారు కదా, అప్పుడు మీరు అత్తహియాత్ ఒకటే చదవాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఒక సలాం చేస్తారు కదా, అప్పుడు మీరు లేవాలి. అల్లాహు అక్బర్ లేచిన తర్వాత మీరు సనా చదవాలి. ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి సూర్య ఫాతిహా, ఆ తర్వాత జమ్ సూరా చదివిన తర్వాత మీరు రుకు చేయాలి. రుకు చేసి రెండు సజ్దాలు చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మేము కూర్చోవాలా లేవాలా? ఇక్కడనే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీరు కూర్చోవాలి. అర్థమైందా? కూర్చొని అత్తహియాత్ ఒకటే చదవాలి. అర్థమైందా? అత్తహియాత్ చదివిన తర్వాత మళ్ళీ మీరు అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత సూర్య ఫాతిహా, మళ్ళీ జంసూరా చదివిన తర్వాత ఆ తర్వాత మీరు రుకు రెండు సజ్దాలు చేసిన తర్వాత మళ్ళీ మీరు కూర్చోవాలి. మూడు రకాతుల్లో కూడా మళ్ళీ కూర్చోవాలి. ఇక్కడ ఒక విషయం గమనించండి, మగరిబ్ నమాజ్లో మీరు ఒక రకాత్ మిస్ అయిన తర్వాత వచ్చారనుకోండి, లేదా రెండు రకాతులు మిస్ అయిన తర్వాత వచ్చారనుకోండి, అన్ని రకాతుల్లో కూడా మీరు కూర్చోవాల్సి వస్తుంది. అర్థమైందా? ఆ తర్వాత మూడో రకాత్లో మీరు కూర్చున్న తర్వాత అత్తహియాతు, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా మొత్తం చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. మగ్రిబ్ నమాజ్లో ఈ విధంగా చేయాలి. అదే ఒకవేళ మగ్రిబ్ నమాజ్లో మూడు రకాతులు మిస్ అయ్యాయి అనుకోండి, అంటే లాస్ట్ కాయిదాలో మనం వచ్చాము, ఇమాం సాబ్ గారు కూర్చుంటారు కదా, అప్పుడు మనం వచ్చామనుకోండి, అప్పుడు ఏ విధంగా చదవాలి అంటే అల్లాహు అక్బర్ అని డైరెక్ట్ కూర్చొని ఆ తర్వాత అత్తహియాత్ ఒకటే చదవాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఒక సలాం చేసిన తర్వాత మీరు అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత మీరు సొంతంగా ఏ విధంగా అయితే చదువుకుంటారో మూడు రకాత్ల ఫర్జ్ అంటే మగ్రిబ్ నమాజ్ ఏ విధంగా అయితే చదువుకుంటారో అదే విధంగా చదవాలి. అర్థమైందా? సనాతో స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్గా మీరు ఓన్గా ఏ విధంగా అయితే చదువుకుంటారో ఆ విధంగా చదవాలి. అర్థమైందా? ఇక్కడ వరకు మూడు రకాత్ల నమాజ్ అయిపోయింది. ఇప్పుడు మనం నాలుగు రకాత్ల నమాజ్ గురించి తెలుసుకుందాం. అంటే జొహర్, అసర్ మరియు ఇషా. అయితే ఇప్పుడు ఏ విధంగా చదవాలి? రకాత్లు మిస్ అయితే ఏ విధంగా చదవాలి? సహోదరులు చూడండి, ఒకవేళ మనం అది జొహర్ నమాజ్ కానివ్వండి, లేదా అసర్ నమాజ్ కానివ్వండి, లేదా ఇషా నమాజ్ కానివ్వండి, ఈ మూడు నమాజ్ల పద్ధతి ఒకటేనండి. అర్థమైందా? ఈ మూడు నమాజ్లలో మీరు రకాత్లు మిస్ అయితే ఏ విధంగా చదవాలి అంటే సహోదరులు చూడండి, ఒకవేళ ఒక రకాత్ మిస్ అయిన తర్వాత వచ్చామనుకోండి, నాలుగు రకాత్ల నమాజ్ మీరు చదువుకుంటున్నారు కదా, అయితే ఒక రకాత్ అయిపోయింది, అప్పుడు మీరు వచ్చారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే లాస్ట్ రకాత్లో మీరు కూర్చున్నప్పుడు కేవలం అత్తహియాత్ ఒక్కటే చదవాలి. చదివిన తర్వాత ఇమాం సాబ్ గారు మొత్తం చదివి సలాం చేస్తారు కదా, ఒక సలాం చేసిన తర్వాత మీరు అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత సనా చదవాలి. ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి, ఆ తర్వాత సూర్య ఫాతిహా జంసూరా చదివి, ఆ తర్వాత రుకు చేసి, ఆ తర్వాత రెండు సజ్దాలు చేసి, ఆ తర్వాత కూర్చోవాలి. అర్థమైందా? కూర్చొని అత్తహియాత్, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసురా మొత్తం చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. అర్థమైందా? ఒక రకాత్ మిస్ అయితే మీరు ఈజీగా చేయవచ్చు. అదే ఒకవేళ రెండు రకాత్లు మిస్ అయ్యాయి అనుకోండి, నాలుగు రకాత్ల ఫర్జ్లో రెండు రకాత్లు మిస్ అయ్యాయి అనుకోండి, రెండు రకాత్లు మీది మిస్ అయ్యింది, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే లాస్ట్ రకాత్లో మీరు కూర్చున్నప్పుడు కేవలం అత్తహియాత్ ఒకటే చదివి నిశ్శబ్దంగా ఉండాలి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఒక సలాం చేసిన తర్వాత అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత మీరు సనా చదవాలి. ఆ తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి, ఆ తర్వాత సూరే ఫాతిహా జంసూరా చదివి, ఆ తర్వాత రుకు చేసి, ఆ తర్వాత సజ్దా చేసి, ఆ తర్వాత మీరు లేవాలి. అర్థమైందా? లేచిన తర్వాత మళ్ళీ సూరే ఫాతిహా జంసూరా చదివి, ఆ తర్వాత మీరు రుకు సజ్దా చేసి, ఆ తర్వాత కూర్చోవాలి. అర్థమైందా? అల్లాహు అక్బర్ అని కూర్చోవాలి. కూర్చొని అత్తహయ్యాత్, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసురా చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. ఇక్కడి వరకు మనకు అర్థమైంది. ఆ తర్వాత ఒకవేళ ఈ నాలుగు రకాత్ల నమాజ్లో మూడు రకాత్లు మిస్ అయ్యాయి అనుకోండి, మూడు రకాత్లు మనవి పోయినాయి, అప్పుడు మనం వచ్చామనుకోండి, మనది ఇమాం సాబ్ గారితో ఒక రకాతే కౌంట్ అవుతుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలి అంటే లాస్ట్ రకాత్లో కూర్చున్నప్పుడు అత్తహయ్యాత్ ఒక్కటే చదివి, ఆ తర్వాత ఇమాం సాబ్ గారు ఒక్క సలాం చేసిన తర్వాత మనం లేవాలి, అల్లాహు అక్బర్ లేవాలి. లేచిన తర్వాత సనా చదవాలి, ఔజ్ బిల్లా బిస్మిల్లా చదివి, సూర్య ఫాతిహా జమ్ సూరా చదివి, ఆ తర్వాత మనం రుకు చేయాలి, రెండు సజ్దాలు చేయాలి, ఆ తర్వాత మనం కూర్చోవాలండి. అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేయాలి? కూర్చోవాలి. కూర్చొని అత్తహియాత్ ఒకటే చదవాలి. ఆ తర్వాత మళ్ళీ అల్లాహు అక్బర్ అని లేవాలి. లేచిన తర్వాత మళ్ళీ సూర్య ఫాతిహా జమ్ సూరా చదవాలి. ఆ తర్వాత మనం రుకు చేసి రెండు సజ్దాలు చేసి ఆ తర్వాత మనం నిలబడాలి. అర్థమైందా? నిలబడిన తర్వాత ఇప్పుడు మనం సూర్య ఫాతిహా ఒక్కటే చదవాలి. సూర్య ఫాతిహా ఒక్కటే చదవాలి. ఆ తర్వాత రుకు, రెండు సజ్దాలు చేసి ఆ తర్వాత కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అత్తహియాతు, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసురా మొత్తం చదివి సలాం చేసి నమాజ్ కంప్లీట్ చేయాలి. మూడు రకాలు మిస్ అయితే ఈ విధంగా చదవాలి. అదే ఒకవేళ నాలుగు రకాతులు మిస్ అయ్యాయనుకోండి, అంటే లాస్ట్ కాయిదాలో వచ్చారు మీరు, ఇమాం సాబ్ గారు కాయిదాలో ఉన్నప్పుడు మీరు వచ్చారనుకోండి, ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే జమాత్ యొక్క పుణ్యం దొరకాలి కాబట్టి కాయిదాలో షరీక్ అవ్వండి, అత్తహియాత్ ఒకటే చదవండి. అర్థమైందా? అత్తహియాత్ ఒకటే చదివి ఆ తర్వాత మీరు అల్లాహు అక్బర్ లేచిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే మీరు ఓన్గా, మీరు సొంతంగా ఏ విధంగా అయితే నాలుగు రకాల ఫర్జ్ చదువుకుంటారో ఆ విధంగా చదువుకోవాలి. అర్థమైందా? సనాతో స్టార్ట్ చేయాలి. నాలుగు రకాల ఫర్జ్ మీరు సొంతంగా ఏ విధంగా అయితే చదువుకుంటారో ఆ విధంగా చదువుకోవాలి. సహోదరులారా, ఈ యొక్క డౌట్స్ అనేవి మీకు తొందరగా అర్థం కావు, మళ్ళీ మీరు రివైండ్ చేసి చూడండి. అర్థమైందా? ఒకవేళ మీకు ఇంకా అర్థం కాకపోతే ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.